నిరసనలు వైసీపీ నేతల రియాక్షన్ తో తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో ఉద్రిక్తత నెలకొంది. డాక్టర్ సైన్యం పేరుతో సోషల్ మీడియాలో తమతో తప్పుడు ప్రచారాలు చేయించారంటూ వైసీపీ నేత పడాల హరిసాయి కృష్ణారెడ్డి ఇంటి ముందు నిన్న నిరసన చేపట్టారు వాలంటీర్లు. కృష్ణారెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ భార్య ఆదిలక్ష్మి తమతో సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేయించారని వాలంటీర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగ భయంతో వాళ్లు చెప్పినట్టుగా చేశామంటూ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి కుతుకులూరు వెళ్లే ప్రయత్నం చేయడంతో కార్యకర్తలతో పాటు ఆయన్ను కూడా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో అనపర్తిలో ఉద్రిక్తత నెలకొంది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
కుతుకులూరు హరిసాయి కృష్ణారెడ్డి గారు ఒక గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో మా చేత ఎన్నో మన ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే గారి మీద ఎన్నో తప్పుడు ప్రచారాలు పోస్టులు పెట్టడం జరిగింది. ఆ పోస్టులు మమ్మల్ని అందరి చేత కూడా, అదే ఒక్కళ్ళనే కాదు ప్రతి ఒక్క వాలంటీర్ చేత ఈ పోస్టులు పెట్టించి మమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టారండి. ఇది మేము ఆల్రెడీ అడిగామండి. అడిగితే మీకేం ఇబ్బంది ఏముండదు, మీరు పెట్టండి, మీరు పెడితే మేము చూసుకుంటామని చెప్పారండి. దీన్ని పెట్టడం వల్ల మాకు తప్పని తెలుసండి. మేము మరి మాకు ఇచ్చిన ఉద్యోగాల మీద ఇచ్చా మేము పెట్టకపోతే మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళం అండి. ఇప్పుడు దీని గురించి అడుగుతుంటే ఈయన ఏమో రెస్పాండ్ అవ్వట్లేదండి. ఈ 60 మంది వాలంటీర్లు మా ఉద్యోగాలు పోయినాయి, మేము రాజీనామాలు చేసాం. అలాగే మాకు ఎటువంటి ఏమీ లేకుండా పోయిందండి. ఇప్పుడు ఈ రోజు అయితే ఇక్కడికి వచ్చి ఈయన అడుగుదామంటే ఈయన లేకుండా వెళ్ళిపోయారండి.
జాయిన్ అయిన కొత్తలో సాయి గారు డాక్టర్ గారు సైన్యం అని చెప్పేసి గ్రూప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్లో లింక్స్ పెట్టి కింద కూడా కామెంట్స్ వాళ్ళే పెట్టి మమ్మల్ని ఫేస్బుక్లో షేర్ చేయమని చెప్పేవారు. ఫస్ట్లో జై డాక్టర్ గారు, జై జగన్ గారు అని చెప్పేసి కామెంట్లు పెట్టేవారు. అలాగే 1 ఇయర్ పోయిన తర్వాత కొంచెం వల్గర్గా పెట్టడం అలా జరిగేది. అది మేడం గారు కూడా వేరే గ్రూప్ క్రియేట్ చేసి నన్ను సోషల్ మీడియాలో యాడ్ చేస్తానని చెప్పేసి వేరే లింక్ నాకు పెట్టారండి. అది నేను ఫేస్బుక్లో యాడ్ చేశాను. అది షేర్ చేసింది నేను తప్పు కాబట్టి రామకృష్ణారెడ్డి గారు, ఎమ్మెల్యే అయిన రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి తప్పు అయిపోయింది క్షమించండి అని చెప్పేసి నేను రామకృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళి చెప్పానండి అక్కడికి వెళ్ళి. అలాగే సాయి గారికి కూడా ఫోన్ చేశాను, నాకేం రెస్పాండ్ అవ్వలేదండి. కేసు పెడతానని కూడా చెప్పి నిన్న సాయంత్రం వెళ్ళి కేసు పెట్టడం జరిగింది అనపర్తిలోని.